యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు బెనారస్, binni సిల్క్, mysore silk అనొచ్చు, ప్యూర్ జరీ కోటా, కోరా Sarees, కొంచెం డిఫరెంట్ వెరైటీ సారీస్తో ఇవి అవి అని లేకుండా అన్ని రకాల చీరలతో మీ ముందుకు వచ్చింది మీ Radhamma. యాక్చువల్గా ఈరోజు కమెంట్లకి ఎవరికైనా ఆన్సర్స్ చెప్దామని అనిపించి మొదలు పెట్టాలనుకున్నాను, కానీ లాస్ట్ చెప్పుకుందాం. వైట్ జరీకోట, అవును ఆవిడెవరో వీటిలో ఏదో ప్రింట్ ఉంటుందని అడిగారు, దీనికి ఉందా లేదా చూద్దాము. ఇది జరీకోటకి ఫస్ట్ ఫస్ట్ కొంతమంది ఈ డిజైన్ అడిగారు, చెక్ చేయమని, ఉందని చెప్పి చూపిస్తూ. ఇది ప్యూర్ మిల్క్ వైట్ లాగా చెప్పలేను కానీ వైట్ అండి, అలా అని క్రీమ్ కూడా కాదు. ఎయిటీ పర్సెంట్ ఇది వరకు ప్యూర్ కాటన్సే వచ్చేవండి జరీకోటలో నేను కట్టుకునేటప్పుడు. బాగా నేను ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ నుంచి కట్టుకుంటున్నాను. ఇవి మాత్రం ఇప్పుడు సిల్క్ మిక్స్ ఏం చేస్తున్నారండి, twenty percent silk eighty percent cotton అని చెప్తున్నారు. మనం మొత్తం పెద్ద పెద్ద షోరూమ్స్కి వేసే వాళ్ళమని చెప్పి చెప్తున్నారు. నలుగురు ఐదుగురు కనిపించారు మన చేతికి. సో వాళ్ళ దగ్గర నుంచి తెప్పించిన ఈ వైట్ చీర సిల్వర్ కలర్ ప్యూర్ వెండి జరీ అండి ఇది. కడ్డీ బోర్డర్స్ తోటి చాలా అంటే చాలా నచ్చింది. చీర అంతా లతల వర్క్ అండి, లతల్లాగా చేశారు. దీనికి బ్లౌజు రన్నింగే ఇచ్చి ఉంటారు కాదండి, ఈ లక్స్ బ్లూ అంటారా, సల్ఫర్ లక్స్ బ్లూ ఏమో ఒక బ్లూ అండి, మంచి రాయల్ బ్లూ కాదు, సర్ఫ్ బ్లూ అండి. పక్కగా మనకి సర్ఫ్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ బ్లూ అండి. ఇప్పుడు సర్ఫ్లో వైట్ వస్తుంది. మొదలు పెట్టేస్తుంది మీ Radhamma. లేదు మొదలు పెట్టలేదండి, ఇదిగో ఇది ఇంతే, ఎందుకంటే ఎక్కువ చూపించిన. ఇది పళ్ళు అండి. చీర అంతా ఇందాక నుంచి చూపించాను కదా, చాలు, ఇంకెక్కువ చూసేస్తే మళ్ళీ దానికి దిష్టి తగిలేస్తుంది, నువ్వు ఎలా అమ్ముకుంటావు. ఇంకొకటి కూడా ఉంది జరీకోట, తక్కువ ఆర్డర్స్ వస్తుంది పెడుతున్నామండి మనం. సో ఇది ఇది ప్యూర్ కాటన్ వచ్చిందండి, మధ్యలో అంతా ముక్కుపడం కలర్ అండి, అలా చెప్పాలా కాఫీ కలర్ అంటాను, కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ ప్యూర్ కాటన్ వచ్చింది. అది కొంచెం జరీ ఎక్కువ వచ్చింది కదా, అందుకని అది సిల్క్ లా తగిలింది, కానీ ఇది ప్యూర్. ఇక్కడ ఒక్కటి నాకు సిల్క్ లాగా తగిలింది. ఈ చీర అయితే చాలా అంటే చాలా బాగుంది. మన హాసిని కట్టినా కూడా బాగుంటది, అందుకనే తెప్పిస్తున్నాను. ఇవి ప్యారెట్స్ కలర్ మార్చారండి, ఎందుకో మరి వైలెట్ కలర్ బర్డ్స్ అనుకోలేము మనం. డిజైన్ మాత్రం సేమ్ ప్యారెట్ లాగా ఉంది, కొమ్మల మీద వాలినట్టు పూల మీద తీశారు.
శారీ మొత్తం బుటీస్ వచ్చి మధ్య మధ్యలో ఈ ఫ్లవర్స్ వచ్చినాయి అండి. కాళ్ళ దగ్గర మన కుచ్చులు కుచ్చులకి మధ్యలో వస్తాయో రెండు కుచ్చులకి వస్తాయో, అందుకే ఇది తక్కువ ఉంది కదా వర్క్, పళ్ళు ఒక్కటే మనకి వచ్చినట్టు మధ్యలో అంతా జరీ బుట్టేసే కాబట్టి ఇది మళ్ళీ ఇది కూడా వాల్యుబుల్ అండి. దీనికి వర్క్ ఎక్కువ పడుతుంది, మీనాకారి అంటారు మరి దాన్ని ఏమంటారు జరీ కోటాలో, ఈ వర్క్ ఎక్కువ పడుతుంది. ఇంటర్లాకింగే వస్తుంది మనకి. పళ్ళు అంతా ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఈ ఈ మార్కింగ్ అడుగుతున్నారు కొనుక్కునే వాళ్ళు కొంతమంది, అందుకని అది కూడా చూపించాను రెండు చీరలకి. సో ఈ కాంబినేషన్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దీనికి బ్లౌజ్ బోర్డర్స్లో వచ్చిన కలర్ ఇచ్చారు, ఇదండి. మళ్ళీ ఆ బుటీస్ అన్నీ ఈ శారీలో వచ్చిన కలర్స్ని బ్లౌజ్ మీద డిజైన్ చేశారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా రా ప్యూర్ రా సిల్క్ అండి, ప్యూర్ రా సిల్క్ పట్టు, ఇంక ఆల్మోస్ట్ ఈ పట్టులాగే వస్తాయండి. సో రెడ్ అండి, ఇది మిర్చి రెడ్. కొంచెం నేను Sarees జాగ్రత్తగా ఉంచాను కదా, రాగానే తీసేసి ఒకసారి చూసేసి పెట్టేస్తాను, అందుకే ఇలా అయింది. ఇంకా అది ఇస్త్రీ చేస్తే మామూలుగా అయిపోతుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మనకి సింగిల్ సైడ్ జనరల్గా రావాలి, కానీ బార్డర్స్లోనే ఇచ్చినట్టున్నారు వీళ్ళు. సో ఈ బార్డర్స్లోనే బ్లౌజ్ కట్ చేసుకోవాలి. తీసేనా? ఇది ఎవరు తీసుకోపోయినా హాస్ని కట్టేస్తాను. రెడ్ అంటే అమ్మకి ఇష్టం కదా, అందుకని ఎక్కువ తెప్పించేస్తాను. రెడ్ అంటే రెడ్డే, Radhamma కూడా రెడ్ ఇష్టం. రెడ్గా Radhamma కూడా సర్వవర్ణాలు అమ్మవే అని నాకు కూడా అమ్మకి ఇష్టమైనవన్నీ ఇవి నాకు ఇష్టం, ఇవి నాకు ఇష్టం అనడం మొదలు పెట్టాను. ఓకే, ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. యాంటిక్ జరీ అనొచ్చు దీన్ని. ఇదిగో కాపర్ కాదు సిల్వర్ కాదు, యాంటిక్ గోల్డ్ మిక్సింగ్ లాగా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇది రన్నింగ్ సేమ్ కలర్ వచ్చేస్తుంది. ఇది ఇంకా అమ్మకి కట్టేయడానికి రెడీగా ఉండి తీసిందే. అమ్మకి కట్టిన తర్వాత ఎక్కువ మంది అడుగుతున్నారు కదా, ముందు ఇంకొకసారి చూపించి ఎవరికి నా వెళ్ళకపోతే అప్పుడు అమ్మకి కట్టేద్దామని తీసుకున్నాను. ఇది ప్యూర్ బనారస్ కటాన్ పట్టు అండి. ఇది నెమలి కంఠం కలర్కి మస్టర్డ్ ఎల్లో అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన స్మాల్ బోర్డరు, బుట్టీస్ వచ్చింది చీర అంతా, కింద బిగ్ బోర్డర్ వచ్చింది. పళ్ళు బ్లౌజు సింగిల్ సైడ్ బ్లౌజ్కి ఇలా బోర్డర్స్ వస్తాయండి. ఈ కలర్ పళ్ళు బ్లౌజు సేమ్ ఒకే కలర్ వచ్చింది మనకి. బోర్డర్స్ లో కొంచెం కలర్ అయితే మిక్సింగ్ వల్ల వేరే వచ్చింది. ఇదే ఈ చీర, ఎవరికైనా నచ్చితే ఫోటో. ఇది డిఫరెంట్ కాంబినేషన్ వెతుకుతున్నాను. రామాంగో Sarees చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు. కాంబినేషన్స్ కూడా చాలా అసలు ఒక ఇవన్నీ silk mark certified అండి మన దగ్గరికి వచ్చే చీరలు.
సో చూడండి, స్కై కలర్కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. అసలు ఎప్పుడు వెరీ రేర్గా వస్తాయండి. రెగ్యులర్ కాకుండా డిఫరెంట్గా కట్టుకోవాలని ఆలోచించే వాళ్ళు ఇంకా అసలు ఇది క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటున్నాయి. పట్టుచీరలు ఆల్మోస్ట్ పట్టుచీరలు, మరి ప్రైస్ ఎక్కువ కదండి, పట్టుచీరలు కట్టుకున్నట్టున్నాయి. శారీ మొత్తం బుటీస్ వచ్చిందండి. తీసేస్తున్నాను. ఇది బ్లౌజు ఏది రన్నింగ్ అనుకుంటానండి, కాదు పళ్ళు కలరే బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగో చాలా బాగుంది కదా కాంబినేషన్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. Blouse, sari colour, borders borders అండి కలర్ ఒక్కటిని తీసుకోవాలి మనం. బోర్డర్స్లో కంటిన్యూస్గా మనకి జరీ ఇవ్వకుండా ఇలా పైన అయితే మరీని ఇలా తక్కువ తక్కువ అక్కడక్కడ. ఇప్పుడు ఇది లేటెస్ట్ అట కదా, బోర్డర్స్లో ఎక్కడ అక్కడక్కడ ఫ్లవర్స్ని డిజైన్ చేస్తున్నారు కలర్ మార్చి. సో ఇదొక చీర, ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టి. నలభై నేను జాగ్రత్తగా మట్టు పెడతాను. ఇది కూడా మష్రూమ్ కాదు, కటాన్ పట్టండి. మష్రూ సిల్కా చూడండి అసలు కంచి పట్టు పట్టు ప్యూర్ పట్లు ఎలా మెరిసిపోతాయి అలా మెరిసిపోతాయండి బెనారస్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ గీతలు ఇచ్చారండి. బ్లౌజ్ అంతా ఏవో లైన్స్ వచ్చింది. ఇది ప్యూర్ రామాంగో ప్యూర్ అండి. ఇది మీకు ఈ బోర్డర్లో ఉన్న సిల్క్ పట్ ఈ బోర్డర్స్ చూస్తే తెలిసిపోతుంది. ప్యూర్ వైలెట్ కలర్ అండి. ఇది పళ్ళు, బోర్డర్స్లో అలా ఫ్లవర్స్ డిజైన్ చేశారు. బుటీస్ చీరంతా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఒకసారి మళ్ళీ చీర అంతా ఎలా ఉందో చూస్తాను. బుటీస్ చీర అంతా అన్నాను కదా, ఉందా? ఎస్, మన కుచ్చిళ్ళలో నిలువుగా వస్తాయండి. గోల్డ్ సిల్వరు రెండు కలిసినాయి. చాలా బాగుంది. కలర్ లేకపోతే ఆలోచించకుండా తీసుకోవచ్చు. బ్లౌజ్ చాలా చాలా అసలు డిఫరెంట్గా వస్తుంది కాబట్టి నిలువుగా లైన్స్ ఇచ్చారు బ్లౌజ్కి. వెరైటీగా చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది ఇది కూడా కట్టుకుంటే. సో ఇది ఒక చీర అండి. రామాంగోలోనే రామాంగోలో సెమీ అండి ఇవి. అందుకని దానికి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, కొంచెం తక్కువగా ఉంటాయి. చూడ్డానికి రెండు ఒకటే ఉంటుంది, కట్టుకుంటేనే మనకి ఫీల్ తెలుస్తుంది. ఇది పళ్ళు అండి, pink coffee colour combination. Sari మొత్తం ఇలా వచ్చిందండి.
ఇందులో సెమీ జరీ అన్ని సెమీ పెడతాడు, కానీ మనకి చూడడానికి రెండింటికి పెద్ద వేరియేషన్ తెలియటం లేదు. తక్కువ రేట్లో కూడా అడుగుతున్నారు కదా అని తెప్పించాను ఇది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది పింక్ బ్లౌజ్ ఇస్తారండి జనరల్గా, రిచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు, బోర్డర్, స్మాల్ బోర్డర్ పైన. మనకి ఎప్పుడైనా సరే పైన బోర్డర్ మస్ట్గా ఉంటేనే అండి. చాలా మంది పైన బోర్డర్ వద్దు, నేను పొట్టుగా ఉన్నాను, నేను పొట్టుగానే ఉంటానండి, నేను పొట్టుగా ఉన్నాను అని అనుకుని పైన బోర్డర్స్ అవాయిడ్ చేస్తారు. కానీ పైన ఇలా చిన్న బోర్డర్ అన్న ఉండడం వల్ల ఈ ఇది కొంచెం బోర్డర్ ఉన్నప్పుడు తిక్కగా వస్తుందండి క్లాత్. అప్పుడు మనకి ఇక్కడ ఇలా పట్టుకుని ఉంటది. అదే బోర్డర్ లేకపోతే కొంచెం కిందకి జారిపోయే ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. నాకు చాలా పెద్దదైనా సరే నేను పైన కింద కూడా బోర్డర్స్ ఉన్నవి సెలెక్ట్ చేసుకుంటా ఉంటా. బోర్డర్ పైన లేకపోతే అసలు తీసుకోను నేను. ఇంకా బెంగాలీ కాటన్స్ అండి ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నాను కదా, బెంగాలీ కాటన్స్ ఇవి ఎక్కువ మంది అడుగుతున్నారని. ఇదంతా ఇంతే అండి. లై లైట్ పింక్ అండి ఇది, బేబీ పింక్ అనొచ్చు. బేబీ పింక్కి ఇవి రేట్లు ఎక్కువ ఉంటాయి తెలుసు కదా. బ్యాక్ సైడ్ కూడా నీట్గానే కట్ వర్క్ లాగా వచ్చేస్తుంది మనకి. ఇదిగో బ్యాక్ సైడ్ కూడా చూపించేసాను. పళ్ళు ఇలా వచ్చింది, పళ్ళు మీకు చూపిస్తున్నది బ్యాక్ సైడ్, రెండు కూడా ఒకేలా ఉంటాయి. ఎప్పుడైనా సరే బెంగాలీ కాటన్ కండి బ్లౌజులు రావండి. ఈ మధ్య ఏమైనా చేస్తున్నారేమో నాకు తెలియదు, కానీ ఎప్పటి నుండో కడుతున్నా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, ఎప్పుడూ బ్లౌజులు రాలేదు. వీటి అందం ఇంతే. వీటికి టూ బై టూ ముక్కలు లేదా ఇప్పుడు రకరకాలు వచ్చేస్తున్నాయి కాబట్టి బ్లౌజులు మనం ఏమైనా మ్యాచ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అందులోనే ఇంకొక కలరు ఇది, అది ఇది లావెండర్ కలర్ అనొచ్చు. దీనికి ఇన్ని కలర్స్తో డిజైన్ చేసేసరికి చాలా అందంగా ఉంది. సారీ మొత్తం ఇలా వస్తుంది, అందుకే ప్రైస్ ఎక్కువ పడుతుందండి. ఇవి హ్యాండ్లూమ్సే జనరల్గా, చూసారా హ్యాండ్లూమ్స్ కాబట్టి మనకి అన్ఈవెన్గా వచ్చేస్తున్నాయి చూసారా. ఇది పళ్ళు అండి. ఇలా మూడు నాలుగు కలర్స్ కలిపి లతల్లాగా డిజైన్ చేశారు. దీనికి ఈ border colour two by two cloth తీసుకుని ఈ కలర్ పైపింగ్ వేసి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా చాలా అందంగా డిజైన్స్ చేస్తున్నారు కాబట్టి మీకు మీ ఇష్టం అది. ఇది బిస్కెట్ కలర్ మీద కాఫీ కలర్ గంగా జమున బోర్డర్స్ అండి. రస్ట్ కలరు కాఫీ కలరు చాలా బాగుంది. ఇదైతే కాటన్ Sarees ఇష్టంగా కట్టుకునే వాళ్ళకి ఒక చాయిస్ బెంగాలీ కాటన్స్, ఎందుకంటే ఇవి ఎప్పటికీ ఇలాగే ఉంటాయి. ఇంకా అసలు వీటిలో ఎన్నిసార్లు తడిపినా కూడా మనం లైట్గా స్టార్చ్ పెట్టుకుని పెట్టించేసుకుని ఐరన్ చేయించేసుకోవచ్చు, రెండు మూడు సార్లు కట్టుకోవచ్చు. ఇవి కొంచెం స్టిఫ్నెస్ ఉంటాయి కాబట్టి రెండు మూడు వాషుల తర్వాత మళ్ళీ లైట్గా పెట్టుకుంటే సరిపోతూ ఉంటుంది స్టార్చ్. కట్టన్స్లో వీళ్ళు కొంచెం తక్కువ ఇస్తారు కదా, తక్కువ ఇచ్చారు.
సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకో. మనకి పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుందండి ఈ డిజైన్, లోపలికి వెళ్ళి కొద్దీ తగ్గుతుంది. ఇది ఒక చీర, ఈ టైప్ అయినాయి. ఇవన్నీ ఇంక బిన్ని సిల్క్స్ అండి. ఇవి కొంచెం పాతవి కొత్తవి రెండు కలిపి చూపిస్తున్నాను. ఇవన్నీ నావే. చూడండి ఈ కలర్ కాంబినేషన్స్ అసలు చూడండి. కొంచెం చూసి చూసి ఎత్తుక్కొస్తాను నేను. ఎవరో కట్టుకున్న కాంబినేషన్స్ ఎక్కువ అడుగుతున్నారు, కానీ మనం డిఫరెంట్ కాంబినేషన్స్ చూస్ చేసుకుంటున్నామని ఆలోచించడం మర్చిపోతున్నారు. ఇది లైట్ బ్లూకి రాయల్ బ్లూ అండి కాంబినేషన్. ఏ బ్లౌజు సేమ్ పళ్ళు colour, border colour, blouse colour ఒకటే వచ్చింది. ఇందులో ప్యూర్లు అండి లక్ష రూపాయలు కూడా ఉంటాయంట. నేను అంత ప్రైస్కి వెళ్ళలేదు, కానీ ఆ నలభై అంచు కట్టుకుని వచ్చేసాను. మేము ముందుకు ఇంకా చూపించాల్సిన అవసరం లేదు. మనకి తిక్కగా ఉంటాయండి అవి, వన్ ట్వంటీ కౌంట్ అలా వస్తాయి కదా, అలాగా. ఇది వన్ హండ్రెడ్ కౌంట్ అని అన్నారు. నాకు పెద్ద చెప్తున్నాను కదా, నచ్చిందా కలరు అంతే కొనేసుకుని కట్టేసుకుంటా. ఇది ఇంకొక కలర్ అండి, ఆనియన్ పింక్కి ఇది బ్లూ, నేవీ బ్లూ అండి. చూసారా పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్. మనకి పళ్ళు కూడా బిన్నీ సిల్క్ ఎంత ఖరీదైన చీర అయినా ఇలా లైన్స్ ఇస్తారండి. దీని వాల్యూ ఈ క్లాత్, దీనికి బెనారస్ బ్లౌజులు అయితే చాలా ఒక లుక్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ చీరలన్నీ మనం చూడాలంటే బాహుబలిలో రెండు కలర్స్ కట్టారు మనకి అనుష్కకి నేను అనుకోవడం. తర్వాత ఇంకొక సినిమాలో సౌందర్య అని ఓల్డ్ హీరోయిన్ ఉంటుంది, అమ్మాయికి రా సిల్క్లు బిన్ని సిల్క్లు కట్టారు ఒక చీరలో, జగపతి బాబుతో యాక్ట్ చేసిన దానిలో. Radhamma నీకు అంత సీన్ ఉందా, అన్ని చూస్తావా? నేను బాగా ఎక్కువ చూస్తాను, హీరోయిన్స్నే ఎక్కువ చూస్తానండి. అమ్మాయిని ఎలా తయారు చేశారు, ఎలా ఎలా ఉందో అవన్నీ బాగా చూసేదాన్ని. ఇప్పుడు టైం సరిపోక అమ్మ దగ్గర టైం అయిపోతుంది కదా, అందుకే చూడట్లేదు. అందుకే మనకి ప్రపంచం తెలియకుండా అయిపోయింది. అయితే అమ్మ లేకపోతే చీరలు అమ్ముకోవడం. నేను ఇక్కడే ఉంచుతాను ఈ కలర్స్ అన్నీ, మీరు ఒకసారి చూసుకుందరు కానీ. ఇంక ఇది కాఫీ కలరు, ఇది వెరీ రేర్ కాంబినేషన్, అప్పుడప్పుడు దొర దొరుకుతూ ఉంటుంది. మా చిన్నప్పుడు ఈ కలర్ కాంబినేషన్ మా సుషుమ్ గడిది తెచ్చుకుని వేసేసుకున్నాను నేను లంగావాణి. ఫోటోలు దొరికితే పెడతానే. సుషుమ ఇప్పటి వరకు దాచిందండి. ఆహా, వాళ్ళ అమ్మగారు అయితే తనకి ఎతికి ఎతికి తెప్పించేవారండి. మేము అందరం కలిపి వాడేసేవాళ్ళం. ఇదిగో ఒకరి ఒకరు వేసేసుకోవడం. ఇప్పుడు మానేసాం. కానీ ఇది కాఫీ కలర్ కండి, రాణి పింక్ అండి. కంచిపట్టులో దీని అందం చూడాలంటే కంచిపట్టులోనే. సుషమ లంగావండిలండి, మేము నలుగురం కదా, తనకంటే ఎక్కువ మేము నలుగురం.
మేము నలుగురు వాడింది. నేను జనరల్గా ఇది ఒక్క కలరే వేసుకునేదాన్ని. దానికి ఎక్కడికైనా వెళ్ళాలంటే వాళ్ళ అన్నయ్య మా ఇంటికి మా ఇంటికి వచ్చి దాని లంగాలు మాకు కావాలంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకోవడం అన్నమాట. అలా ఉండేవాళ్ళం మేము. ఎందుకంటే మనకు కుట్టించినవి మాకు నచ్చి కదా. నాకు హాఫ్ వైట్కి రెడ్ బోర్డర్స్, మా అమ్మ చాలా బాగా, మా అమ్మ సెలెక్షన్ చాలా బాగుండేదండి. మా అమ్మగారు ఒక రేంజ్లో, ఇప్పుడు కూడా అంతే అనుకోండి. ఇది మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో చాలా అసలు చాలా బాగుంది. ఇది రెడ్ ఇంకొక రేంజ్లో ఉన్నాయండి బిన్నీ సిల్క్లో. ఇదిగో రెడ్, మిర్చి రెడ్ ఒక రేంజ్ అండి. ఇది చూడాలంటే అంతే, చూసిన కళ్ళు కళ్ళు కట్టుకుని కంటే చూస్తేనే ఆనందం ఎక్కువ వచ్చేస్తుంది నాకు ఈ మధ్య. చూసారా దేవుడా, ఇంత అందమైన చీరలు, ఇంత కాంబినేషన్స్, అసలు వీళ్ళకి ఐడియాలు ఎక్కడొస్తాయో అనిపిస్తుంది. పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్ అన్నీ ఒకటే అండి. వీటిని నలిపేసి పీక్ పాకం పట్టేస్తాను Mee Radhamma. కాదు, గుడ్ గర్ల్ అయిపోయింది, బాగా మడత పెట్టేస్తుంది, ఎందుకంటే బాగా నచ్చిన చీరలు కదా. ఇదిగోండి నలిపేసాను. ఓకే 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 ఓకే. ఇది ఇంకా ఆనియన్ పింక్, ఇది చూపించాను అనుకుంటాను కదా, చూపించలేదా? ఆనియన్ పింక్కి డార్క్ కాఫీ కలర్ అండి. అసలు ఇంతే కాంబినేషన్స్ బిన్ని సిల్క్లోనే చూడాలి మనం, ఇవన్నీ చూడాలంటే. మంగళగిరిలో కూడా ఇలా వచ్చేస్తున్నాయిలే ఇప్పుడు. ఇదిగో పళ్ళు, బ్లౌజు ఆనియన్ పింక్లో డార్క్ అని వచ్చండి, లేదంటే ఇది పింక్ అంతే, ఇంకంతకు మించి నేను చెప్పలేకపోతున్నాను ఈ షేడ్. పళ్ళు, బ్లౌజు ఇవన్నీ బ్లాక్ లా కనిపించే కాఫీ కలర్, బ్లాక్ కాదనుకుంటున్నాను, బ్లాక్ కాదు కదా, బ్లాక్ కాదండి, బ్లాకా? ఎందుకన్నా మంచిది, బ్లాక్ ఇష్టం ఉండి కట్టుకుంటాను అన్న వాళ్ళు తీసుకోండి, మళ్ళీ వచ్చాక కలర్స్ తెలియని Radhamma ఏదో పంపించేసి అమ్మేసిందని అనుకుంటారు. ఇదిగో బాగుంది కదా. అడుగుతానే ఉన్నారు ఇంకా binni silk Sarees ఉంటే మిగిలినవి చెప్పండి అని. లాస్ట్ వీడియోలో మిగిలినవి ఎనిమిది చీరలు ఎన్నో పెడితే నాలుగు మిగిలినవి. ఇదొకటండి. ఇంక ఇవి ఓపెన్ చేయను ఎందుకంటే మడత పెట్టడం కష్టం కదా. చూడండి ఇదొక కలర్, నా చేతిలో పడిందంటే ఎలాంటి చీర అయినా దెబ్బతినేస్తుంది, అర్థమైపోయింది. ఇదిగో ఇంక ఇవి చూపించిన వర్ణించిన చెప్పను. ఇలా చూసుకుని ఓవరాల్గా ఒక వీడియో తీసేసారా, ఏది నచ్చితే అది తీసుకుంటారు, సరిపోతుంది. ఓకేనా? అంతే. ఈ చీరలతో మీ ముందుకొచ్చి ఎండ్ చేసి వస్తున్న మీ Radhamma.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.